హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి ఎవరికైతే దగ్గు ఎక్కువగా ఉందో, మేలే కాలేదు మాకు దగ్గు ఎక్కువగా ఉంది అనే వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. దీనికోసం ఫస్ట్గా వచ్చేసి కొద్దిగా అల్లం అయితే తీసేసుకొని పైన పొట్టంతా ఈ విధంగా నీట్గా తీసుకున్న తర్వాత ఒక రోట్లోకైతే వేసుకొని బాగా దంచుకోవాలి. అలాగే 4 వెల్లుల్లిపాయలు కూడా తీసుకున్నానండి. ఈ అల్లము ఈ వెల్లుల్లిపాయల్ని రెండింటిని ఈ విధంగా బాగా దంచి తీసుకోవాలి. ఈ విధంగా దంచుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని అందులో 2 గ్లాసుల వరకు వాటర్ అయితే తీసుకోవాలి. మనం దంచి పెట్టుకున్న అల్లము వెల్లుల్లిపాయ పేస్ట్ని ఈ వాటర్లోకి అయితే వేసేసుకొని ఇప్పుడైతే ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నానండి. ఈ నిమ్మకాయలో మనకి సగం నిమ్మ ఉప్పు అయితే సరిపోతుంది. ఈ నిమ్మకాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఈ వాటర్లోకి అయితే వేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాం కదండి. ఆ 2 గ్లాసుల వాటరు 1 గ్లాస్ వాటర్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ మరిగేలోపు కొద్దిగా మిరియాలను కూడా తీసుకున్నానండి. వీటిని కూడా ఈ విధంగా దంచుకొని ఈ వాటర్లోకి వేసేసుకొని బాగా మరిగించుకోవాలి. ఎవరికైతే గొంతులో కాఫు, గొంతు నొప్పి, దగ్గు ఎక్కువగా ఉందో అలాంటి వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే చాలా వరకు మనకి మంచి రిలీఫ్ని అయితే ఇస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా బాగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెని దించేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసేసుకొని ఒకసారి అలా కలిపేసి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు అలాగే ఉంచేసుకోవాలి. ఇలా 5 నిమిషాల పాటు మూత పెట్టుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని ఈ వాటర్ని చక్కగా ఫిల్టర్ చేసేసుకోవాలి. మనము ఈ అల్లము వెల్లుల్లిపాయలంతా వేసుకున్నాం కదండి, అవైతే మీరు ఎంత క్వాంటిటీలో కషాయం అయితే చేసుకుంటున్నారో దాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక్కరికి సరిపడా కషాయం అయితే రెడీ చేసుకున్నాను. చూడండి, కషాయం అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ కషాయంని మనము ఒకేసారి అంతా తీసుకోకూడదండి. మార్నింగ్ పరగడపనే కొద్దిగా, మళ్ళీ భోజనం అయిన తర్వాత కొద్దిగా, అలా 3 సార్లుగా తీసుకున్నాం అనుకోండి మనకి చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి హ్యాండ్ వాష్ డబ్బాలు మనం తెచ్చి పెట్టుకుంటూ ఉన్నప్పుడు అవి ఒక్కసారి అలా ఒత్తామనుకోండి, మనకి ఎక్కువ ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి బ్యాండ్స్ అయినా లేదు అంటే రబ్బర్ బ్యాండ్స్ సన్నగా వస్తూ ఉంటాయి కదండి, అవైనా కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఒక్క బ్యాండ్ని అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ హ్యాండ్ వాష్ డబ్బాకైతే వేసేసుకోవాలి. ఇలా వేసి పెట్టుకున్నామనుకోండి, మనం హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు ఎంత గట్టిగా మనం ఫ్రెష్ చేసినా కూడా కొద్దిగానే వస్తుందన్నమాట. చూడండి, నేనైతే కొద్దిగా ఒత్తి కూడా చూపించాను. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఈ విధంగా కంపల్సరిగా చేయాల్సిందే అనమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లోనే మాప్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. చూడండి, ఈ విధంగా పాతవి ఏవైనా నైటీలు ఉన్నా లేదు అంటే పిల్లలవి టీ షర్ట్స్ ఉంటాయి కదండి, ఆ టీ షర్ట్లతోటి కూడా మనం ఈజీగా మాప్ అయితే రెడీ చేసుకోవచ్చు. నేనైతే పాతపడిపోయిన ఒక నైటీ అయితే తీసుకున్నానండి. ఈ నైటీకి పై భాగం నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఒక ఇంచు గ్యాప్ పెట్టేసుకొని సన్న సన్నగా వచ్చేటట్టు నైటీ ఫుల్ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే వైట్ క్లాత్ కూడా కొద్దిగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు చేతులతోటి ఈ విధంగా అంటూ వచ్చామనుకోండి, మనకు చక్కగా థ్రెడ్స్ అయితే రెడీ అయిపోతాయి. మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. థ్రెడ్స్ అయితే చూడండి ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడైతే అన్నీ ఒకే లెవెల్లో ఉండేటట్టు జోడించుకున్న తర్వాత సెంటర్కి ఈ విధంగా ఒక థ్రెడ్ని అయితే కట్టేసుకొని మాప్ స్టిక్ అయితే ఉంటుంది కదండి, ఇలాంటి మాప్ స్టిక్ అయినా లేదు అంటే నార్మల్ స్టిక్ అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇలాంటి స్టిక్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ థ్రెడ్స్ అన్నిటినీ కూడా ఈ స్టిక్కి ఈ విధంగా అడ్జస్ట్ చేసేసుకొని ఏదైనా ఒక దారం అయితే తీసేసుకొని 2-3 చుట్లు చుట్టుకున్న తర్వాత గట్టిగా ముడి వేసుకోవాలి. ఈ విధంగా ముడి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి థ్రెడ్స్ అన్నీ ఒకే లెవెల్లో ఉండేటట్టు ఈ విధంగా ఏదైనా పొడుగ్గా ఉన్నాయనుకోండి అవన్నీ సమానంగా కట్ చేసుకున్నామనుకోండి, మనకి మాప్ అయితే చక్కగా రెడీ అయిపోతుంది. చూడండి, మాప్ అయితే ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఈ విధంగా ఇంట్లోనే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనము ఇల్లు తుడుచుకోవటానికైనా లేదు అంటే మనం పైన నుండి కబోర్డ్స్ అయితే తుడుచుకోవటానికి మనకు కష్టంగా ఉంటుంది కదండి. అలా మనము డీప్ క్లీనింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఇలా కబోర్డ్స్ తుడుచుకోవటానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మీ దగ్గర కాటన్ క్లాత్స్ ఉంటే వాటితో ఈ విధంగా రెడీ చేసుకున్నారనుకోండి, కబోర్డ్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకోవటానికి చాలా బాగుంటుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనం డోర్ మ్యాట్లని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం.
ఈ విధంగా బకెట్లో హాఫ్ బకెట్ వరకు వాటర్ అయితే తీసేసుకొని అందులో 2 స్పూన్ల దాకా సోప్ పౌడర్, 1 స్పూన్ దాకా బేకింగ్ పౌడర్, 1 స్పూన్ దాకా నిమ్మ ఉప్పు అయితే వేసేసుకొని ఒకసారి ఇవంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక్కొక్కటిగా డోర్ మ్యాట్లని ఈ విధంగా వాటర్లోకి వేసేసుకొని ఒక 1 అవర్ పాటు ఈ వాటర్లో నానబెట్టి పెట్టుకోవాలన్నమాట. మనం ఇందులో నిమ్మ ఉప్పు, ఈ సోడా వేసుకున్నాం కదండి, అవి ఈ మ్యాట్లకున్న డస్ట్ అంతా నీట్గా వదిలిపోవటానికి బాగా హెల్ప్ చేస్తాయి. చూడండి, ఒక 1 అవర్ పాటు నానబెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. మనకి ఈ డోర్ మ్యాట్స్ అయితే ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో. ఈ విధంగా నానబెట్టి పెట్టుకున్నామనుకోండి, మనం ఎటువంటి బ్రష్ పెట్టిన అవసరం లేదు, ఉతకాల్సిన అవసరం కూడా లేదనమాట. ఈ విధంగా నీళ్ళల్లో జాల్చుకొని మనం ఎండలో ఆరపెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో. చూడండి, వాటర్ చూస్తేనే తెలిసిపోతుంది కదండి వీటికున్న మురికంతా కూడా ఎంత నీట్గా క్లీన్ అయిపోయింది అనేసి అయితే. ఈ విధంగా డోర్ మ్యాట్స్ క్లీన్ చేసుకోవడమే కష్టము అని అనే వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఒక 1 అవర్ పాటు ఈ వాటర్లో నానబెట్టి తీసాను అంతే అండి, మ్యాట్స్ అయితే నీట్గా క్లీన్ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి స్వీట్ కార్న్ గింజల్ని మనం ఈజీగా ఎలా ఒలుచుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్గా వచ్చేసి ఈ స్వీట్ కార్న్కి మొదలు ఉంటుంది కదండి, అదైతే కట్ చేసేసుకొని ఇలా నైఫ్ తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకున్నామనుకోండి, మనం ఈజీగా కట్ చేసేసుకోవచ్చు అనమాట. మనము ఒక్కొక్క గింజనే ఒలుచుకుంటూ ఉన్నామనుకోండి, అప్పుడు మనకి ఎక్కువ టైం తీసుకుంటుందన్నమాట. ఈ విధంగా కట్ చేసేసుకున్నామనుకోండి, చాలా ఈజీగా తక్కువ టైంలోనే ఎన్ని స్వీట్ కార్న్స్ అయినా కూడా ఈ విధంగా గింజల్ని ఈజీగా ఒలిచేసుకోవచ్చు. నేనైతే 3 స్వీట్ కార్న్స్ అయితే ఈ విధంగా కట్ చేసుకున్నానండి. తక్కువ టైంలోనే చూడండి మనం ఎన్ని గింజలను అయితే ఒలిచేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఓడనల్ ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. దానికోసం వచ్చేసి నేనైతే ఇక్కడ 4 నుంచి 5 నాప్తనైల్ బాల్స్ అయితే తీసుకున్నాను. ఏదైనా ఒక వేస్ట్ పేపర్ తీసేసుకొని ఈ నాప్తనైల్ బాల్స్ని ఈ పేపర్ పైన పెట్టేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని ఈ పౌడర్ని అంతా ఈ బౌల్లోకి అయితే వేసేసుకొని 3 రూపీస్ ప్యాకెట్ కంఫర్ట్ ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. ఒక ప్యాకెట్ ఫుల్ వేసేసుకోవాలి. ఇందులోనే బేకింగ్ పౌడర్ వచ్చేసి 2 స్పూన్ల దాకా వేసుకోవాలి. అలాగే ఫెవికాల్ అయితే వస్తుంది కదండి, ఇలాంటి పెవికల్ని 1 స్పూన్ దాకా అయితే వేసేసుకొని ఇవంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కంఫర్ట్ అయితే మీరు ఏ కంఫర్ట్ని అయితే ఇంట్లో యూస్ చేస్తూ ఉంటారో సేమ్ అదే వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి ఉడనల్ మంచి కలర్ రావడం కోసం కొద్దిగా ఫుడ్ కలర్ని అయితే వేస్తున్నానండి. వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మిక్స్ చేసుకున్న తర్వాత అయితే మన కలర్ ఈ కలర్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడైతే ఏదైనా ఒక థ్రెడ్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం కలిపి పెట్టుకున్న ఈ లిక్విడ్ లోపలికి థ్రెడ్ని సెట్ చేసేసుకోవాలి. నార్మల్గా మనము పువ్వులు కట్టుకోవటానికి థ్రెడ్ అయితే యూస్ చేస్తూ ఉంటాం కదండి, దాంట్లోనే కొంచెం స్ట్రాంగ్గా ఉన్న థ్రెడ్ తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా థ్రెడ్ని సెట్ చేసుకున్న తర్వాత అన్ని వైపులా బాగా ఈ విధంగా డిప్ చేసేసుకొని మనము ఒక రోజంతా ఎండలో బాగా ఆరపెట్టుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఎండలో పెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను మనకి ఎంత చక్కగా ఉడనలు అయితే రెడీ అయిపోయిందో. ఈ విధంగా రెడీ చేసేసుకున్నాం అనుకోండి, మనం ఏం చక్కగా వాష్రూమ్లో అయితే యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. మనం బయట నుండి కొనుక్కొచ్చే అవసరం లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలాంటి జిప్లాక్ కవర్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి, ఇందులో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకి హ్యాంగ్ చేసుకోవటానికి కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా వర్క్ డ్రెస్సెస్ ఉంటాయి కదండి, మనకి ఏమైనా ఫ్యాన్సీ డ్రెస్సెస్ వర్క్ వచ్చేసి అవి మనకి మాట మాటికి వాష్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. పిల్లలవి వర్క్ డ్రెస్సెస్ కానివ్వండి, మనం పట్టు శారీస్లో వర్క్ బ్లౌజెస్ అయితే ఉంటాయి కదండి, ఆ బ్లౌజెస్ కానివ్వండి 2-3 సార్లు వేసుకున్న తర్వాత వాష్ చేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే మనం మాట మాటికి వాష్ చేసుకోవాలంటే వర్క్ అంతా పోతుంది కదండి. అలాంటప్పుడు మనం ఒకసారి వేసుకున్న తర్వాత స్వెట్ స్మెల్ వస్తూ ఉంటుంది కాబట్టి అలా రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడైతే నేను ఫుల్ వర్క్ వచ్చిన లాంగ్ డ్రెస్ అయితే తీసుకున్నానండి. ఈ డ్రెస్ని ఈ విధంగా ఉల్టా చేసుకొని లోపల వైపుకి మనం ఈ విధంగా పాండ్స్ పౌడర్ కానివ్వండి, వేరే ఏదైనా పర్లేదన్నమాట. మీరు ఇంట్లో ఏ పౌడర్ అయితే యూస్ చేస్తారో ఆ పౌడర్ని ఈ విధంగా డ్రెస్ మొత్తం వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేత్తో బాగా రబ్ చేసుకున్నామనుకోండి, ఏదైనా మనకి స్వెట్టులా ఉన్నా తడి తడిగా ఉన్నా కూడా ఆ తడినంతా కూడా ఈ పౌడర్ పీల్చేసుకుంటుందన్నమాట. ఈ విధంగా డ్రెస్కి అటువైపు ఇటువైపు రెండు వైపులా మరి ఎక్కువ పౌడర్ ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదండి, తక్కువగానే వేసుకుంటే చాలు. వేసేసుకొని ఈ విధంగా బాగా రబ్ చేసుకొని కొద్దిసేపు అలా మనం నీడలోనే ఆరబెట్టేసుకొని ఫోల్డ్ చేసుకొని కబోర్డ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎలాంటి స్మెల్ రాదనమాట. స్వెట్ స్మెల్ కానివ్వండి, వేరే బ్యాడ్ స్మెల్ ఏమీ రాకుండా నీట్గా ఉంటుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా సింక్లో మనం నైట్ పూట గిన్నెలంతా క్లీన్ చేసుకున్న తర్వాత మనకి ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్స్ ఏవైనా ఉన్నాయనుకోండి, అవి మనం వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటామన్నమాట. అలా పడేయకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా సింక్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా పాన్స్ పౌడరు, కొద్దిగా పసుపు అయితే వేసానండి.
ఈ విధంగా నీళ్ళు వెళ్ళే చోట ఆ హోల్ చోట మనం ఈ విధంగా పౌడరు పసుపు వేసేసుకున్నామనుకోండి, మనకి చిన్న చిన్న బొద్దింక పిల్లలు అనేవి నైట్ పూట బయట వస్తూ ఉంటాయన్నమాట. ఈ విధంగా నైట్ పూట ఇలా చేసామనుకోండి, మనకి బొద్దింకలు కూడా బయట రాకుండా ఉంటాయి, బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా మనం శారీస్లో బ్లౌజెస్ అయితే వాషింగ్ మిషన్కి వేస్తూ ఉంటాం కదండి. వీటికి ఈ హుక్స్ ఉంటాయి కాబట్టి అవి చిక్కులు పోవడం కానివ్వండి, మిషన్కి రాసుకుంటూ ఉండడము, హోల్స్లో చిక్కులు పోవడము అలా జరుగుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ హుక్స్ ఉన్న చోటంతా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ ఒక బ్యాండ్ అయితే వేసేసుకొని తర్వాత మనము వాషింగ్ మిషన్కి వేసుకున్నాం అనుకోండి, అవి చిక్కులకు పోవడం కానివ్వండి, మిషన్లో రాసుకోవడం కానివ్వండి, అలా ఏమీ కాకుండా ఉంటుంది. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా చిన్నది టీ కప్ అయితే ఉంటుంది కదండి, ప్లాస్టిక్ది. అదైతే ఒక కప్పు తీసేసుకొని అందులో మనం నార్మల్గా ఫేస్కి ఏ పౌడర్ అయితే యూస్ చేస్తామో ఆ పౌడర్ని కొద్దిగా వేసేసుకొని కొద్దిగా కంఫర్ట్ని అయితే వేస్తున్నానండి. వేసేసుకొని ఇవి రెండు బాగా కలిసేటట్టు ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా దూదిని అయితే పెట్టేసుకొని ఈ విధంగా డిప్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం దీన్ని ఎలా యూస్ చేసుకోవాలి అనేది అయితే చెప్తానండి. వాషింగ్ మిషన్కి మనం బట్టలు అయితే వేస్తూ ఉంటాం కదండి. బట్టలంతా వాష్ చేసుకున్న తర్వాత మనం మిషన్ క్లోజ్ చేసి అలాగే పెట్టేసామనుకోండి, అదొక బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అలా బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా మనం బట్టలన్నీ వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చేసామనుకోండి, మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే లేకుండా ఉంటుంది. తర్వాత మనం బట్టలు వాష్ చేసుకోవాలి అన్నప్పుడు ఈ విధంగా బట్టలు వేసేసుకొని వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనము ఏదైతే కప్పులో కంఫర్ట్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ కప్పుని ఇదే విధంగా పెట్టేసుకొని క్లోజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇదైతే మన ఆడవారికి చాలా బాగా ఉపయోగపడే టిప్ అండి. మనం మార్నింగే హడావిడిగా వంటలు అయితే చేస్తూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఈ టిప్ చాలా బాగా యూస్ అవుతుంది. చూడండి, ఈ విధంగా కొద్దిగా బెండకాయలనైతే ఈ విధంగా జోడించుకున్న తర్వాత ఒక బ్యాండ్ అయితే వేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్నామనుకోండి, మనకి ఎన్ని బెండకాయలు ఉన్నా కూడా నిమిషాల్లో కట్ చేసుకోవచ్చు అనమాట.
పుచ్చిపోయిన కాయలు ఏవైనా పురుగున్నవి మనం చూసుకొని ఈ విధంగా ఒకేసారి జోడించుకొని ఒక బ్యాండ్ అయితే వేసేసుకొని కట్ చేసుకుంటూ వచ్చామనుకోండి, నిమిషాల్లో మన పనులైతే తొందరగా అయిపోతాయి. చూడండి, రెండే రెండు నిమిషాల్లో హాఫ్ కేజీ బెండకాయల వరకు అయితే కట్ చేసుకున్నాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. తక్కువ టైంలోని ఎన్ని కేజీల బెండకాయలైనా కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బొద్దింకలు కానివ్వండి, ఎలుకలు కానివ్వండి, ఇవన్నీ కామన్ ప్రాబ్లం అనమాట. అందరికీ కూడా సేఫ్టీగా ఎంత చేస్తూ ఉన్నా కూడా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి కదండి. సో ఇలా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెమెడీని చేసి పెట్టారనుకోండి, మీకు మంచి రిజల్ట్స్ అయితే వస్తుంది. ఉడికిన అన్నంని కొద్దిగా అయితే తీసేసుకుని అందులో కొద్దిగా హార్పిక్ని వేసేసుకొని మనం ముద్దల్లాగైనా చేసి పెట్టుకోవచ్చు. లేదు అంటే ఈ విధంగా బాగా కలిపేసుకొని మనం కొబ్బరి చిప్పలు వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి, వాటిల్లో కొద్ది కొద్దిగా ఈ విధంగా పెట్టేసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలుకల నుండి మీకు చాలా వరకు రిలీఫ్ అయితే వస్తుంది. మీరు ఈ రెమెడీని చేసేటప్పుడు అయినంత నైట్ టైంలో చేశారనుకోండి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. చింతపండు పొడిని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. చూడండి, నేనైతే ఇక్కడ 200 గ్రాముల వరకు చింతపండు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మనం తీసుకున్న ఈ చింతపండుని ఈ ప్యాన్లోకి అయితే వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ చింతపండు బాగా వేడయ్యేంత వరకు ఈ విధంగా కలుపుతూ బాగా వేయించుకోవాలి. ఈ చింతపండులో గింజలు కానివ్వండి, నార్లు కానివ్వండి ఏమీ లేకుండా ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాతనే ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చింతపండునంతా కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ చింతపండు మనం వేయించుకున్నప్పుడు బాగా మెత్త మెత్తగా అనిపిస్తుందండి. మళ్ళీ చల్లారాక మనకి ఫుల్ డ్రై అయిపోయినట్టు గట్టిగా అయిపోతుందన్నమాట. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో కొద్ది కొద్దిగా చింతపండును వేసుకుంటూ ఈ విధంగా పౌడర్లా వచ్చేలా గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు బాగా డ్రైగా ఉన్నిందనుకోండి, మనకి చింతపండు పొడి కూడా బాగా పొడి పొడిగా చాలా బాగా వస్తుందన్నమాట. చూడండి, గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. పౌడర్ అయితే చక్కగా వచ్చిందండి, పొడి పొడిగా చాలా బాగా వచ్చిందనమాట. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని ఏదైనా ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, మనము కూరల్లో వేసుకోవాలి అన్నప్పుడు చింతపండు నానపెట్టే అవసరం లేకుండా కొద్దిగా ఈ పౌడర్ని మనం కూరల్లో వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, నేనైతే ఈ విధంగా గాజు సీసాలు అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ వచ్చేసి మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు, లేదు అంటే ఈవినింగ్ స్నాక్ అయినా చేసుకోవచ్చు. ఈ రెసిపీ చేసుకోవటానికి ఫస్ట్గా వచ్చేసి ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో ఒక కప్పు దాకా అటుకులు తీసుకోవాలి. అటుకులు వచ్చేసి సన్నగా ఉన్నవైనా తీసుకోవచ్చు, లేదు అంటే ఈ విధంగా పేపర్ అటుకులు వస్తాయి కదండి, అవైనా తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ అటుకుల్ని 1-2 సార్లుగా ఈ డస్ట్ అంతా పోయేటట్టు బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. మనం ఈ అటుకులు ఏం నానపెట్టుకునే అవసరం లేదండి, జస్ట్ వాష్ చేసుకుంటేనే మనకి అటుకులు అయితే బాగా మెత్తగా చక్కగా నానిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వాష్ చేసుకున్న ఈ అటుకుల్ని మిక్సీ జార్లోకి వేసేసుకొని మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా బొంబాయి రవ్వ, ఒక కప్పు దాకా గట్టి పెరుగు అయితే వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో మనం వాటర్ అయితే అస్సలు వేయకూడదండి. అలాగే కొంచెం గట్టిగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమం అంతా ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక కప్పు దాకా వేసుకోవాలి. 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. 3 నుంచి 4 పచ్చిమిరపకాయలని అయితే ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరని వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఈ పిండిలో ఇవంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మీరు ఇంకా కావాలి అంటే ఇందులో కొద్దిగా అల్లం ముక్కలు, ఒక క్యారెట్ని తురిమి వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అవైతే ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఇలాగే అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. చూడండి, పిండంతా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక చిన్న బౌల్లో కొద్దిగా వాటర్ తీసేసుకొని చేతిని ఈ విధంగా డిప్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా మిశ్రమం తీసుకుంటూ మనం వడ షేప్లో చేసుకోవాలన్నమాట. మనం వాటర్లో చేతిని డిప్ చేసుకుంటూ చేసుకున్నామనుకోండి, చేతికి అంటుకోకుండా ఉంటాయి, వడ షేప్ కూడా చక్కగా వస్తుంది. చాలా బాగా వచ్చాయి కదండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఇడ్లీ పాత్రలో కొద్దిగా వాటర్ని పెట్టేసుకొని ఈ వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. నేనైతే అరిటాకుల్ని ఈ విధంగా రౌండ్ షేప్లో కట్ చేసి పెట్టుకున్నానండి. మనం ఇప్పుడు ఈ అరిటాకుల మీదే పెట్టి చేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా ఈ విధంగా వడ షేప్లో చేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ అరిటాకుల పైన అన్నింటినీ సెట్ చేసేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఈ అరిటాకు పైన పెట్టేసుకొని ఈ విధంగా ఒత్తేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అయిపోతాయన్నమాట. చూడండి, నేనైతే అన్నింటినీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇడ్లీ ప్లేట్లను తీసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న వీటిని ఇడ్లీ ప్లేట్లకి ఈ విధంగా అరేంజ్ చేసేసుకోవాలి. మీరు ఎన్ని ప్లేట్లకైతే అరేంజ్ చేసుకుంటున్నారు అనేది అయితే చూసుకొని అన్ని ప్లేట్లకి ఈ విధంగా అరేంజ్ చేసేసుకున్న తర్వాత చూడండి, వాటర్ ఈ విధంగా బాయిల్ అవుతూ స్టీమ్ బయట వస్తున్నప్పుడే మనము ఇడ్లీ ప్లేట్లను అయితే పెట్టుకోవాలి. ఇలా ఇడ్లీ ప్లేట్లని పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే కొన్ని మనము డీప్ ఫ్రై కూడా చేసుకుంటున్నామండి. నేనైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే ముందే పెట్టేశాను. ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటూ మనం ఆయిల్లో వేసిన వెంటనే కదపకూడదండి.
ఒక 20 సెకండ్స్ అలా ఆగిన తర్వాత అటువైపు ఇటువైపు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవేం ఆయిల్ అయితే అస్సలు పీల్చుకోవండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మరి కొంచెం మనం ఇడ్లీ కుక్కర్లో అయితే స్టీమ్ పెట్టుకున్నాం కదండి, అవైతే ఉడికాయే లేదా అనేది అయితే చూసేద్దాం. చేత్తో ఈ విధంగా అన్నప్పుడు మనకి చేతికి అంటుకోలేదు అంటే కుక్ అయ్యాయి అని అర్థం అండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 నిమిషాల పాటు వీటిని చల్లారనివ్వాలి. మనం డీప్ ఫ్రై చేసుకున్న వడలైతే చూపిస్తున్నాను చూడండి. వడలైతే ఎంత చక్కగా వచ్చాయో కదండి. ఆయిల్ అయితే అస్సలు పీల్చుకోలేదన్నమాట. ఇప్పుడైతే ఒకటి తుంపి కూడా చూపిస్తున్నాను చూడండి. మనకి లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. నేనైతే పుదీనా చట్నీతోటి సర్వ్ చేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు కావాలి అంటే టమాటో సాసు లేదంటే టమాటో చట్నీతో అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే చూడండి, మనం ఇడ్లీ కుక్కర్లో స్టీమ్కి అయితే పెట్టుకున్నాం కదండి, అవైతే పూర్తిగా చల్లారాయి. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా ఈ విధంగా తీసుకుంటూ వీటికున్న ఆకులైతే ఈ విధంగా రిమూవ్ చేసేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. నేనైతే ఈ విధంగా ఆకులు పెట్టి ఉడికించుకున్నాను కదండి. మీరు కావాలి అంటే ఆకులు పెట్టకుండా అలాగే డైరెక్ట్గా ఇడ్లీ ప్లేట్లలో పెట్టేసుకొని అయినా కూడా ఉడికించుకోవచ్చు అనమాట. వీటికైతే ఒక చుక్క ఆయిల్ కూడా అస్సలు వేయలేదండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా చేసుకొని తిన్నామనుకోండి హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. పిల్లలు కూడా ఈ విధంగా చేసి పెట్టామనుకోండి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే చూడండి, రెండింటిని నేను ఒకే ప్లేట్లోనే సర్వ్ చేసి చూపిస్తున్నాను. పుదీనా చట్నీతోటి సర్వ్ చేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇందులోకి చట్నీలైనా బాగుంటాయి, లేదు అంటే టమాటో సాస్ అయినా కూడా చాలా బాగుంటుంది. డీప్ ఫ్రై చేసుకున్న వాటికంటే కూడా నాకు ఇడ్లీ కుక్కర్లో ఉడికించుకున్నాం చూడండి, అవైతే టేస్ట్ చాలా బాగా నచ్చాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఈ విధంగా చేసి పెట్టామనుకోండి, మనం ఎక్కడ ఇందులో ఒక చుక్క ఆయిల్ కూడా యూస్ చేయలేదు కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ అడిగి మరీ చేపించుకొని తింటారనమాట. టేస్ట్ అయితే అంత బాగుంటాయి. మరి ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మీకు కూడా నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వచ్చేసి పచ్చి టమాటోలతోటి ఒక చట్నీ రెసిపీ అయితే చేసి చూపించబోతున్నాను. నేనైతే హాఫ్ కేజీ దాకా పచ్చి టమాటాలను తీసేసుకొని ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా ఎండుమిరపకాయలు, కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసేసుకొని అవి కొంచెం అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటో ముక్కల్ని వేసేసుకొని ఇందులోనే గుప్పెడంత కొత్తిమీర, 4 నుంచి 5 వెల్లుల్లిపాయలు, కొద్దిగా రాళ్ళ ఉప్పునైతే వేసేసుకొని ఈ విధంగా కలుపుతూ ఈ టమాటోస్నంతా బాగా మగ్గించుకోవాలి. ఈ టమాటో ముక్కలంతా బాగా మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, చిటికెడంతా పసుపు వేసేసుకొని ఒక్కసారి అలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమోటా ముక్కలంతా పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ టమోటా ముక్కలు చల్లారేలోపు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో ఒక కప్పు దాకా వేయించి పెట్టుకున్న పల్లీలను వేసేసుకొని ఈ విధంగా మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందే వేయించి పెట్టుకున్న ఈ టమాటో ముక్కలను కూడా ఇందులో వేసేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని ఈ విధంగా కొంచెం జారుడుగా ఉండేటట్టు బాగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే టమాటో ముక్కలు వేయించుకున్నప్పుడే చట్నీకి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకున్నానండి. మీరు కావాలంటే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ చట్నీకి మీకు పోపు ఇష్టమైతే పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలాగే అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే పోపు ఏం పెట్టట్లేదండి, ఇలాగే సర్వ్ చేసుకుంటున్నాను. ఇలాగే అయినా కూడా ఈ చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్తో మనం ఈ చట్నీని సర్వ్ చేసుకొని కొద్దిగా నెయ్యిని వేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్ కనే కాదండి, దోశ, చపాతీ, రాగి ముద్దకైనా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి టమోటాల చట్నీ పచ్చడి అని కూడా చెప్పచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు కదండి ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.